హాయ్ వ్యూయర్స్, ఇది ముఖ్యంగా చిన్నపిల్లలు వాళ్ళ యొక్క ఆధార్ కార్డ్కి సంబంధించిన ముఖ్యమైన సమాచారం. ఎందుకంటే మీ పిల్లలకి చిన్నప్పుడు మీరైతే ఆధార్ కార్డు తీసుకొని ఉంటారు. అయితే వాళ్ళ వయసు కనుక 5 నుంచి 7 సంవత్సరాలు దాటి ఉంటే కనుక కంపల్సరిగా మీరు ఆ యొక్క ఆధార్ కార్డ్ని అప్డేట్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఎందుకంటే దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం అయితే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అదేంటంటే మీరు కనుక ఈ యొక్క ఆధార్ కార్డ్ని కనుక అప్డేట్ చేయలేకపోతే మాత్రం, అంటే ఎవరైతే 7 సంవత్సరాలు వయసు దాటి, అంటే 5 నుంచి 7 సంవత్సరాల వయసు దాటిన పిల్లలకి గనక ఈ యొక్క అప్డేట్ చేయకుంటే మాత్రం ఈ ఆధార్ కార్డ్ అన్నది ఈ యొక్క డియాక్టివేట్ అయ్యే అవకాశం ఉంటుందని కేంద్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. అయితే ముఖ్యంగా మీ పిల్లల వయసు కనుక 5 సంవత్సరాలు దాటి 7 సంవత్సరాల మధ్యలో ఉంటే మాత్రం మీరు ఈ అప్డేట్ అంటే బయోమెట్రిక్ అప్డేట్ కానీ, ఫేస్ అప్డేట్ కానీ, ఫింగర్స్ అప్డేట్ కానీ చేసుకోవడానికి ఫ్రీగా కేంద్ర ప్రభుత్వం ఈ ఆధార్ సెంటర్స్ దగ్గర అయితే అవకాశం కల్పిస్తుంది. ఒకవేళ కనుక మీ పిల్లల వయసు కనుక 7 సంవత్సరాలు దాటితే మటుకు మీరు కంపల్సరిగా 100 రూపాయలు చెల్లించి మీ యొక్క అప్డేట్ అయితే చేయించుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ముఖ్యంగా ఎందుకు ఈ యొక్క అప్డేట్ అనే విషయానికి వస్తే కనుక స్కూల్ అడ్మిషన్లు, నెక్స్ట్ వచ్చేసి నగదు బదిలీల పథకాలకు సంబంధించి, అలాగనే స్కాలర్షిప్ వంటి ప్రయోజనాలు పొందాలంటే కంపల్సరీ ఆధార్ బయోమెట్రిక్ అన్నది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో ఈ విధంగా మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉండి ఉంటే మీరు చిన్నప్పుడు వాళ్ళు పుట్టిన ఒక నెల 2 నెలల నుంచి తర్వాత ఆధార్ కార్డ్ తీసుకొని ఉంటే కనుక వాళ్ళ వయసు కనుక 5 నుంచి 7 సంవత్సరాలు దాటి ఉంటే మాత్రం కంపల్సరీగా అప్డేట్ చేసుకోండి. ఇలా అప్డేట్ చేసుకుంటేనే మీ యొక్క పిల్లల ఆధార్ కార్డ్ యాక్టివ్లో ఉంటుంది, లేదనుకుంటే డియాక్టివేట్ అయ్యే అవకాశం ఉంటుంది. వీడియో కనుక నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి, లేదనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ చేయండి. Thanks for watching video.